సో Yevadu సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసిన మీ అందరికీ thanks చెప్పడానికి వచ్చాము. 16 సినిమాలు మా బ్యానర్లో నిర్మిస్తే, సో ఫస్ట్ టైం ఒక biggest hit, commercial cinema biggest hit only Yevadu. ఇప్పటి వరకు యూత్ఫుల్ ఫ్యామిలీ సినిమాలు తీసిన మా సంస్థకి out and out commercial cinema ఇచ్చింది మా వంశీ ఒక్కడే. Yevadu అనే cinema is out and out is a director's film. So power star, mega power star, ఒకటే సినిమాలో మెగా పవర్ స్టార్ ని స్టైలిష్ స్టార్ ని ఇద్దరిని పెట్టి తీసిన సినిమా ఇది. సో ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు thank you, thank you, thank you, love you all Guntur audience.
Yevadu చాలా ఆనందంగా ఉంది. గుంటూరు పవర్ ఏమిటో, గుంటూరు మెగా పవర్ ఏమిటో, మెగా పవర్ స్టార్ పవర్ ఏమిటో, వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, దెబ్బకి తిరుగు లేదు. ఈరోజు నిజంగా మీ అందరి అభిమానం వల్ల ఈరోజు ముఖ్యంగా మహిళా ప్రేక్షకులు, అలాగే కుటుంబాలు అందరూ ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించి ఈరోజు Yevadu సంక్రాంతి పండుగ సందర్భంగా వచ్చిన సందర్భంలో మీరు ఇంత మెగా హిట్ ఇచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈరోజు Yevadu ఇంత పెద్ద హిట్ అవ్వడానికి మన దిల్ రాజు గారు, శిరీష్, లక్ష్మణ్ నిర్మాతలైతే ఈ సినిమాని అద్భుతంగా తీసింది మన వంశీ పైడిపల్లి. సో అలాగే ఈరోజు మేమందరం పొద్దుట తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకుని నెల్లూరు, ఒంగోలు, ఇప్పుడు మన గుంటూరుకి రావడం జరిగింది. అసలు గుంటూరు అదిరిపోతోంది. అలాగే సినిమాను కూడా మీరు ఆదరించినందుకు మీ అందరికీ మళ్ళీ thanks చెప్తూ,
గుంటూరు మెగాస్టార్ అభిమానులకి, పవర్ స్టార్ అభిమానులకి, మెగా పవర్ స్టార్ అభిమానులందరికీ నిజంగా మీరు మా మీద చూపించిన ఈ ప్రేమని, ఇంతగా మీరు మమ్మల్ని ఆదరిస్తుంటే దీన్ని నిజంగా అసలు మీకు మేము ఏమి ఇచ్చామని మీరు మమ్మల్ని ఇంత ఆదరిస్తున్నారు మాకు అర్థం అవ్వట్లేదు. నిజంగా మీ ఆదరణ చూసి, మీ ఈ అభిమానం చూసి thank you, thank you very much. ముఖ్యంగా మీ అందరికీ చేతులు జోడిస్తున్నాను, ఎందుకంటే మీరందరూ సినిమా చూడడం వల్ల ఈరోజు సినిమాకి రేంజ్ వచ్చింది. ప్రతి కుటుంబం కూడా ఈరోజు మొత్తం అన్ని చోట్ల తెలుగు కుటుంబాలు ఎక్కడున్నా అందరూ కూడా ఈ సినిమాని వచ్చి ఆదరిస్తున్నారు. నిజంగా మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను, ఎందుకంటే ఒక 6 నెలలు ఆగిపోయిన సినిమాకి సినిమా వచ్చిన రోజు నుంచి మీరు బ్రహ్మరథం పడుతున్నారంటే అది మీ మనసుకి, మీ అందరికీ కూడా thank you, thank you very much. గుంటూరుకే మీరు ఇచ్చిన ఈ మీరు చూపించిన ఈ అభిమానానికి, ఈ సినిమా మీద చూపించిన మీ ఆదరణ కోసం కాదు, మా కోసం వచ్చాం. మీ అందరి నుంచి కొంచెం ఆనందాన్ని తీసుకెళ్దామని వచ్చాం. అందుకు మీ అందరికీ పేరు పేరున thank you, thank you very much.
Thank you Guntur, thank you very much. Yevadu Guntur బోల్కే ఏక్ షహర్ high. Thank you, thank you very much. ఇంత పెద్ద హిట్ చేసిన మీ అందరికీ కూడా thank you, thank you very much.
ఇంత పెద్ద సక్సెస్ చేసిన మీ అందరినీ ధన్యవాదాలు చెప్పడానికి ఇక్కడికి వచ్చాం. ఆల్ ఓవర్ ఎవ్రీ ప్లేస్లో ఈ సినిమాకి వల్ల ఎస్పెషల్లీ మహిళా ప్రేక్షకులు మొదలై మన సినిమాని పెద్ద హిట్ చేసినందుకు వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. మెగా అభిమానులందరికీ thank you very much.
Vijayawada ప్రేక్షకులు, కృష్ణా జిల్లా ప్రేక్షకులందరికీ నిజంగా మీ అందరికీ పేరు పేరున thank you, thank you very much. నమ్మి చరణ్ అండ్ Allu Arjun బన్నీ ఇద్దరు కథ ఒప్పుకొని మరీ సినిమా చేశారు. మీ సమక్షంలో వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను నేను. ఈ సినిమాని ఇంతగా ఆదరించి ఎన్ని రోజులు ఆగినా ఎన్నేళ్ళు ఆగినా మళ్ళీ ఈ సినిమాలో ఏదో ఉంటుందని మీ అంచనాలను మీ 6 నెలలు అయినా కానీ ఏదైనా కానీ మళ్ళీ వచ్చి సినిమాని ఆదరించినందుకు thank you, thank you very much.
అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, ఆ కనకదుర్గమ్మ ఆశీర్వాదంతో ఈ సంక్రాంతికి మీరందరూ ఇచ్చిన ఒక మెగా హిట్ Yevadu. ఈరోజు దిల్ రాజు గారు, శిరీష్ లక్ష్మణ్, అలాగే మన డైరెక్టర్ వంశీ పైడిపల్లి, వీళ్ళిచ్చిన దెబ్బకి తిరుగులేదు. సో ఈరోజు నిజంగా చాలా హ్యాపీగా ఉంది, అందరూ కుటుంబాలతో రావడం, చూడడం.
ఈ రోజు ఇక్కడ నుంచి మాట్లాడినందుకు చాలా ఆనందంగా ఉంది. Yevadu అనేది ఎంత పెద్ద హిట్టో మిమ్మల్ని చూస్తుంటే అర్థమైపోతుంది. ఈ సంక్రాంతి దాంట్లో బిగ్గెస్ట్ ఫిలింగా బయటకు వచ్చిన చాలా thank you ప్రేక్షకులందరికీ, thank you, thank you very much.
ఈరోజు Yevadu సంక్రాంతికి బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయింది. సో నిన్న ఈ విజయ యాత్ర తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి బయలుదేరి తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, విజయవాడ, ఈరోజు పొద్దున అమ్మవారి దర్శనం, కనకదుర్గమ్మ దర్శనం చేసుకుని ఈరోజు ఇప్పుడు వచ్చి మిమ్మల్ని ఈరోజు భీమవరంలో కలవడం జరుగుతోంది. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి చోట ఒక అద్భుత స్పందన, అనూహ్య స్పందన. దానికి కారణం మంచి సినిమాని ఆదరించే మీరే, మంచి ప్రేక్షకులు. రెండేళ్లగా మేమందరం చాలా కష్టపడి చేసిన సినిమా. ఆ ఎవడికి నిజమైన Yevadu అంటే మన దిల్ రాజు గారు, దిల్లున్న దిల్ రాజు గారు. సో వాళ్ళ ఆల్రెడీ నేను చెప్పాను మూడు సింహాలని. ఒకటి దిల్ రాజు గారు, నెక్స్ట్ శిరీష్, నెక్స్ట్ లక్ష్మణ్, వాళ్ళ ముగ్గురు త్రిమూర్తులు. అలాగే కనిపించే నాలుగో సింహం ఇప్పుడు ఎవరంటే Vamsi Paidipally. Yes, megastar, mega family and జై చిరంజీవ. అలాగే ఇది పక్కా కమర్షియల్ ఫిలిం, యాక్షన్ ఫిలిం, కానీ అద్భుతమైన అమ్మ సెంటిమెంట్ ఉన్న సినిమా. జయసుధ గారి పాత్ర కానీ, ఈరోజు ఆ పాత్రకు వచ్చిన అద్భుతమైన స్పందన కానీ, ఈరోజు మహిళా ప్రేక్షకులు ఏ థియేటర్లోకి వెళ్ళినా మహిళా ప్రేక్షకులు కనిపిస్తున్నారు. అమ్మ, మీ అందరికీ మేము శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మహిళా ప్రేక్షకులందరూ ఈ సినిమాని అద్భుతంగా ఆదరిస్తున్నారు. ఇది అవుట్ అండ్ అవుట్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్. సాంగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, డైలాగులు బాగున్నాయి, కామెడీ బాగుంది, యాక్షన్ బాగుంది, అండ్ ఫైనల్గా కథ బాగుంది. అండ్ ఈరోజు మీ ప్రేక్షకుల స్పందన అద్భుతంగా ఉంది. సో మంత్రిని నమ్మో, మనిషిని నమ్మో, పదవిని నమ్మో, నేను ఇక్కడికి రాలేదు. భయం.
సంక్రాంతి 12వ తారీఖు సినిమా రిలీజ్ చేసి 13, 14 ఇక్కడే ఉండాలని ప్లాన్ చేసుకున్నాము, కానీ వీలు కాలేదు. సో ఎనీహౌ మా సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసిన ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు చెప్పడానికి మేము వచ్చాము. Thank you very much, thank you, thank you.
నాకు తెలిసి ఈ మొత్తం స్టేట్లో ఫస్ట్ షో పడింది ఇక్కడే.
సో ఇక్కడ నుంచి వచ్చిన టాక్ ఇంకా మా చెవుల్లో మనసులో అలాగే ఉంది. ఎందుకంటే అక్కడ నుంచి మొదలైన ఈ టాక్ అనేది ఇంకా అలాగే ముందుకెళ్తుంది. సో మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున, మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ అందరికీ పేరు పేరున అందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఒక 6 నెలలు నిరీక్షణ తర్వాత ఎక్కడ కూడా మీ అంచనాలు తగ్గకుండా ఎవరో పక్క వాళ్ళు ఏదో చెప్తున్నా కానీ ఎన్ని మీకు నొప్పించాయో నాకు తెలుసు, కానీ అవన్నీ తట్టుకొని సినిమా వచ్చిన మొదటి రోజు నుంచే మీరు అందరూ దీనికి బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడికి వచ్చిన మహిళా ప్రేక్షకులందరికీ thank you అమ్మా, thank you very much. ఎందుకంటే మీరు కనుక సినిమాని ఆదరించకపోతే నిజంగా సినిమాకి ఇంత రేంజ్ కానీ ఇంత కలెక్షన్స్ కానీ రావు. So thank you, thank you very much.
ఏమంటున్నాడు సాయి కుమార్? పెద్ద విలన్ అయిపోయాడు. కానీ మన బతుకులు ఎవడబ్బ జాగీరు కాదు. నా కాలు తీసేశాడు.